ఇక ఇది ఇట్లా ఉంటే నేడే మోదీ రాక, ఆదిలాబాద్ బహిరంగ సభల్లో పాల్గొనున్నటువంటి ప్రధాని వచ్చే 5 ఏళ్లలో ఏం చేద్దాం? ఇక సర్కారు ఏర్పడగానే తొలి 100 రోజులే కార్యాచరణ ఏంటి? మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రి మండలి మేధో మథనం. ఇక వికసిత్ భారత్ 2047 పై చర్చ. ఇక డీప్ ఫేక్లతో జాగ్రత్త. ఇక మంత్రులు ఎన్నికల వేళ విధి విధాలకు ఇక వివాదాలకు దూరంగా ఉండండి. ఇక విజేతలై రండి, మళ్ళీ కలుద్దామని మోదీ విడుకోలు సందేశం. వివాదాలకు వాటికి వీటికి పంచాయతీలకు దూరం ఉండాలని మోదీ చెప్తాడు. కానీ కాంగ్రెస్ వాళ్ళు మొత్తం వివాదాస్పదమైనటువంటి కథనాలే తెరలేపుతారు. ఇక కదిలిన యంత్రాంగం, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వట్టినాగుపల్లి భూముల సర్వే, అధికారులతో కలిసి వివరాలు సేకరించిన తహసీల్దార్ ఉన్నత అధికారులకు సమగ్ర నివేదిక ఇస్తామని వెల్లడి. ఇక తాను కొన్నది భూదాన్ భూమి కాదన్న ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఇక వివరణకు రికార్డులకు ఇక కుదిరినటువంటి పొంతన. ఇక 2014లో భూమి రిజిస్ట్రేషన్, 2001లో రికార్డు నమోదైపోయింది. ఇగో ఇది ఇట్లా ఉన్నది కథ. భూదాన్ భూముల్ని పరిశీలిస్తున్న ఇక గండిపేట తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి. ఇక బీఆర్ఎస్లో పోటీకి సిట్టింగ్లు, బీఆర్ఎస్లో పోటీకి సిట్టింగ్లు పడుతున్నారట, ముఖాముఖి విముఖం. మళ్ళీ తెరపైకి వచ్చేసింది బీఆర్ఎస్. ఇక బీఆర్ఎస్కు మరో షాక్, కమలం గూటికి ఆరూరి రమేష్ నేడో రేపో చేరేందుకు మాజీ ఎమ్మెల్యే ఏర్పాట్లు. ఇక వరంగల్ ఎంపీ సీట్లపైన బీజేపీ నుంచి ఇక ఆరూరికి హామీ ఇచ్చిరట. ఇక చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి, ఇక మానుకోట ఎంపీ కవిత, ఇక వెనుకంజ ఇప్పటికే బీజేపీలో చేరినటువంటి కొందరు, నేడో రేపో మరో ముగ్గురు కూడా చేరబోతున్నటువంటి కథనట. బీజేపీలో చేరుతారట బీఆర్ఎస్ నుండి. ఇక ముఖాముఖం అంటే విముఖం అంటూ ఏందో, ఇక బీఆర్ఎస్తో పోటీకి సిట్టింగ్లు విముఖం పడుతున్నారట. ఇక సీఎంతో వరంగల్ మేయర్ భేటీ, ఇక గుండు సుధారాణి హస్తం గూటికి వెళ్తారని ప్రచారం. ఇక కాంగ్రెస్లోకి 15 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు, సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెంకట్రావు భేటీ, కాంగ్రెస్లోకి వర్ధన్నపేట మున్సిపల్ చైర్పర్సన్ రెడీ అయిపోతుందని చెప్తున్నారు. ఇక పట్టణ ప్రాంత తలసరి ఖర్చులో దక్షిణాదిన తెలంగాణే టాప్. ఇక ఆ జాబితాలో జాతీయ స్థాయిలో 5వ స్థానం, జాతీయ సగటు కన్నా మనదే ఎక్కువ. ఉత్తరాదిన పలు పెద్ద రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలే ఈ విషయంలో మెరుగు. ఇక సిగరెట్లు, మద్యం, ఇక అద్దె, వైద్యం, రవాణా తదితర ఆహారేతర వ్యయాల పెరుగుదల. ఇక 11 ఏళ్లలో ఆహారంపై తగ్గినటువంటి ఖర్చు. 2022-23 గృహ వినియోగ వ్యయ సర్వేలో మొత్తానికి వెల్లడైనటువంటి అంశాలు ఇట్లా ఉంది. తెలంగాణనే టాప్ ఉండి.
ఏది సిగరెట్లు, మద్యం, అద్దె, వైద్యం ఇట్లాంటి వాటిపైన. జగన్కు భారీ ఓటమి, ఆంధ్రాలో ఇక టీడీపీ గెలుపు ఖాయం, ప్రజలు అభివృద్ధి కోరుతారంటూ ఇక్కడ ఇంకో వార్త. ఇది ఆంధ్రకు సంబంధించిన వార్త. మా తెలంగాణ రాష్ట్రంలోనే పొరక భరించలేకపోతున్నామంటే అదొకటి. ఇంకా ఇక టీచర్ పోస్టులకు దరఖాస్తులు నేటి నుంచి, అభ్యర్థులకు ఏప్రిల్ 2 వరకు అవకాశం. ఇక రోస్టర్ సబ్జెక్టుల వారి పోస్టుల ప్రకటన. ఇది ఇట్లా ఉంటే ఇక ఇండియా ఎన్నికల బేరీ. ఇక పాట్నా సభలో లాలూతో మాట్లాడుతున్నటువంటి రాహుల్ ఖర్గే. పాట్నాలో భారీ స్థాయిలో జన విశ్వాస్ మహార్యాలీ. ఇక రాహుల్ ఖర్గే, అఖిలేష్, తేజస్వి, లాలు హాజర్. ఇక వామపక్షాల నేతలు, ఇక నితీష్ పై నేతల మిసుర్లు. ఇక ఆయన్ను మళ్ళీ కూటమిలోకి తీసుకోవద్దు అంటూ ఖర్గే. ఈసారి ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ ఇక్కడ బీహార్లో ఓడిస్తే బీజేపీ అధికారంలోకి రాదు అంటూ అఖిలేష్ యాదవ్ మాట్లాడుతుండట. ఇక ఇట్లా ఉన్నది. ఇక నేడు మరో 5,278 మందికి ఉద్యోగ. ఇక ఈ ఉద్యోగ నియామక పత్రాలు పంపిణీ చేయడం ఏంది? రేవంత్ రెడ్డి. వెలుగు దినపత్రికలు చూద్దాం. ఈ వెలుగులో గమ్మత్ గమ్మత్ ఉంటాయి వార్తలు. ఇక 10 ఏళ్లలో సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్ ఇక 8.30 లక్షల కోట్ల వరకు పోయినటువంటి కథ. సెకండ్ హ్యాండ్ కార్లట ఏడాదికి 15% చొప్పున వృద్ధి. 5 ఏళ్లలో అందుబాటులోకి ఎలక్ట్రిక్ కార్లు. ఇక ఎస్యూవీలకు కొనసాగుతున్నటువంటి డిమాండ్. కార్స్ 24 CEO Vikram మాట్లాడుతున్నటువంటి కథ. దేశంలో సెకండ్ హ్యాండ్ కార్ల యూజ్ కార్ల మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. మొత్తానికి దేశంలో సెకండ్ హ్యాండ్ కార్లకే మంచి మొగ్గుందట. 5 ఏళ్లలో తైవాన్, సౌత్ కొరియాకు పోటీ. ఇక వడ్డీ రేట్లు పెరగడంతో ఎఫ్డీల వైపు మొగ్గు చూపుతున్నారట. ఎఫ్డీల వైపు ఈ వారం 3 ఐపీఓలు, జాతీయ ఆదాయ లెక్కలు అంటూ మనం ఇక్కడ వార్త అయితే చూస్తున్నాం. ఇది మొత్తం జాతీయ ఆదాయ లెక్కలు అంటే ఇండియా లెక్కలు అన్నట్టు. 31 1931 40లో ఆర్సి దేశాయ్ తన కన్జ్యూమర్. మన విశ్వం బిడ్ బ్యాక్. ఇక బ్లూ మూన్ అంటే ఒక నెలలో వచ్చేటువంటి 2 పౌర చంద్రుడు. ఇక చంద్రుని కాంతి భూమిని చేరేందుకు 1.3 సెకండ్ల సమయం పడుతుంది. చంద్రుని కాంతి భూమిని చేరడానికి 1.3 సెకండ్లు పడుతుందట. ఇది మన విశ్వం గురించి టాపిక్ చాలా పెద్దగా ఉంది, అది కూడా మీకు వివరించి చెప్తా. ఇక నుంచి ఫ్లిప్కార్ట్తో పేమెంట్లు, ఇక నుంచి ఫ్లిప్కార్ట్తో పేమెంట్స్ అట.
ఇది ఇట్లా ఉంటే కేసీఆర్ మొత్తానికి భారీ బహిరంగ సభలు నిర్వహించబోతుండు. కరీంనగర్లో కదన బేరి, పార్లమెంటు సమరానికి బీఆర్ఎస్ రెడీ అయిపోయింది. 12న భారీ సభ నిర్వహించబోతున్నటువంటి బీఆర్ఎస్. ఇక ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ నుంచే ప్రచారానికి శ్రీకారం. ఇక బస్సు యాత్ర, నియోజకవర్గాల్లో రోడ్ షోలు బీఆర్ఎస్కు. జ్యోతిలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. తెలుగువారి ప్రభావం తగ్గుతోందని మనం ఇంతకు ముందే చూసినాం. ఇక కాళేశ్వరానికి 4 నెలలు హాలిడే, కాళేశ్వరానికి 4 నెలలు హాలిడే పెట్టేసిర్రు. ఇక బ్యారేజీల డిజైన్లు, నిర్మాణాలపైన అధ్యయనానికి కమిటీ ఏర్పాటు చేస్తుర్రు. మొత్తానికి 4 నెలలు కాళేశ్వరం గుడ్ బై అంటే పక్కకు ఉంటుంది. ఇక మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల వైఫల్యాలకు కారణాలు, పరిష్కారాలు కనుగొనాలంటూ మార్గదర్శకాలు జారీ చేసిరట. 4 నెలల్లోగా నివేదిక సమర్పించాలని గడువు, ఆ తర్వాతే మరమ్మతులు పునరుద్ధరణకు అవకాశం. జూన్ జూలైలో వరదలు మరమ్మతులు జూన్ జూలైలో వరదలు ఇక మరమ్మతులకు వీల్లేని పరిస్థితి. మొత్తానికి 6 నెలలు పట్టొచ్చు, ఏడాది పట్టొచ్చు. ఈ పరిశీలన చేసి రిపేర్ చేసే వరకల్లా పూర్తిగా ఏడాది అయినా పట్టొచ్చు. ఇక ఈ రకంగా ఉన్నది. ఏడాది కాలం నీళ్ళు ఇస్తే ఇవ్వచ్చు, రైతులకు నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితి. ఇక ఎత్తేసి చేతులు ఎత్తేసినటువంటి కథ ఇక ఇట్లా. నేడు మోదీ రాక, వచ్చే 5 ఏళ్లలో ఏం చేద్దామని ఆ మోదీ. ఇక సర్కారు ఏర్పడగానే తొలి 100 రోజుల్లో కార్యాచరణ చేపడతామని చెప్తుండు. 100 రోజులలో మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రి మండలి ఇక మేధోమతనం. ఇక వికసిత్ భారత్ 2047పై చర్చ. ఇక డీప్ ఫేక్లతో జాగ్రత్త, కొన్ని డీప్ ఫేకులు పెడతా ఉంటారు, వాటితో జాగ్రత్తగా ఉండాలని మోదీ చెప్తాడు. ఇక అలాగే ఆ కొట్లాటలకు, ఆ ఫైటింగ్లకు, కొట్లాటలకు ఇక మంత్రులు ఎన్నికల వేళ వివాదాలకు దూరంగా ఉండాలని మోదీ చెప్తాడు. గెలిచి అందరం మళ్ళా కలవాలని చెప్తాడు. ఇక బీఆర్ఎస్లో పోటీకి సిట్టింగులు విముఖం. ఇక చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి మానుకోట, ఇక మానుకోట ఎంపీ కవిత వెనుకంజ వేస్తున్నారట. చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి, మానుకోట ఎంపీ కవిత వీళ్ళిద్దరూ వెనుకంజ వేస్తున్నారు, విముఖం వేస్తున్నారు. అంటే బీఆర్ఎస్లో పోటీకి సిట్టింగ్లు విముఖం వేస్తున్నారు. ఇప్పటికే బీజేపీలో చేరిన కొందరు, ఇక నేడో రేపో మరో ముగ్గురు కూడా బీజేపీలో చేరబోతుర్రట. ఇక కారు పరిస్థితి ఇట్లా అయిపోతుంది. బీజేపీలో చేరదామనేటువంటి ఆలోచనలు వచ్చేటోళ్ళందరూ కొంచెం ఆలోచన తగ్గించుకోవాలి. ఇక బీఆర్ఎస్కు మరో షాక్, కమలం గూటికి ఆరూరి రమేష్ ఇక నేడో రేపో చేరేందుకు మాజీ ఎమ్మెల్యే ఏర్పాట్లు. వరంగల్ ఎంపీ సీటు పైన బీజేపీ నుంచి ఆరూరికి హామీ అంట.
ఇక ఇది ఇట్లా ఉంటే కదిలిన యంత్రాంగం జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వట్టినాగుపల్లి భూముల సర్వే చేపడుతున్నారు. మొత్తానికి జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వట్టి నాగుపల్లి భూముల సర్వే అధికారులతో కలిసి వివరాలు సేకరించిన తహసీల్దార్ ఉన్నతాధికారులకు సమగ్ర నివేదిక ఇస్తామని వెల్లడి. తాను కొన్నది భూదాన్ భూమి కాదన్న ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి వివరణకు రికార్డుకు కుదరని పొంతన. ఇక 2014 భూమి రిజిస్ట్రేషన్ 2001లో రికార్డులో నమోదైంది. 2014 భూమి రిజిస్ట్రేషన్ అయితే 2001లో రికార్డులో నమోదైందట. ఇక ఇట్లా ఉన్నది. ఇక పట్టణ ప్రాంత తలసరి ఖర్చులో దక్షిణాదిన తెలంగాణే టాప్లో ఉంది. ఆ జాబితాలో జాతీయ స్థాయిలో 5వ స్థానం, జాతీయ సగటు కన్నా మనదే ఎక్కువ. ఉత్తరాదిన పలు పెద్ద రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలే ఈ విషయంలో మెరుగు చూపుతున్నాయి. ఇక సిగరెట్లు, మద్యం, అద్దె, వైద్యం, రవాణా తదితర అంశాలపైన వ్యయాలు పెరుగుదల ఇగో ఈ రకంగా, వ్యయానికి పెరుగుదల ఇగో ఈ రకంగా ఉన్నది. ఇక 11 ఏళ్లలో ఆహారంపై తగ్గినటువంటి ఖర్చు 2022-23 గృహ వినియోగ వ్యయ సర్వేలో వెల్లడైపోయింది. 11 ఏళ్లలో ఆహారం పైన తగ్గినటువంటి ఖర్చు. ఆ జగన్ వార్త, మనది కాదుగా. సీఎంతో వరంగల్ మేయర్ భేటీ అయింది. వరంగల్ మేయర్ భేటీగా గుండు సుధారాణి హస్తం గూటికి వెళ్తారని ఆ ప్రచారం కూడా జరుగుతుందట. కాంగ్రెస్లోకి 15 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లట. ఇక సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెంకట్రావు భేటీ అయ్యారు. కాంగ్రెస్లోకి వర్ధన్నపేట మున్సిపల్ చైర్పర్సన్స్. ఇగో ఇట్లా ఇప్పుడు దీన్ని మొత్తం మీద ఇగో ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో పోతురని ఇది ఎవరు ఆంధ్రజ్యోతి వాళ్ళు రాసిరయ్యా. ఇక టీచర్ పోస్టులకు దరఖాస్తులు నేటి నుంచి అభ్యర్థులకు ఏప్రిల్ 2 వరకు అవకాశం. ఇక రోస్టర్ సబ్జెక్టుల వారి పోస్టుల ప్రకటన మొత్తానికి ఇక ఇట్లా ఉంది. టీచరు పోస్టులకు దరఖాస్తులు నేటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పాట్నా సభలో లాలూతో మాట్లాడుతున్నటువంటి రాహుల్ ఖర్గే ఇండియా ఎన్నికల బేరీ మొత్తానికి మోగబోతుంది. ఇక పాట్నాలో భారీ స్థాయిలో జన విశ్వాస్ మహా ర్యాలీ. రాహుల్ ఖర్గే, అఖిలేష్, తేజస్వి, లాలు హాజరు. ఇక వామపక్షాల నేతలు, ఇక నితీష్ పై నేతల విసుర్లు. ఇక ఆయన్ను మళ్ళీ కూటమిలోకి తీసుకోవద్దు అంటూ ఖర్గే. ఇక ఈసారి వస్తే బయటకు నెట్టేస్తా అంటూ లాలు. ఇక లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్, బీహార్లో ఓడిస్తే ఇక బీజేపీ అధికారంలోకి రాదు అంటూ అఖిలేష్ యాదవ్ మాట్లాడుతున్నటువంటి కథ ఇట్లా ఉంది. మొత్తానికి ఈ తెలంగాణలో ఎన్నికల పర్వం ఈ విధంగా ఉంది. ఇక వెలుగు దినపత్రికలో చూద్దాం. V6 వెలుగు దినపత్రికలో చూస్తే 10 ఏళ్లలో సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్, 10 ఏళ్లలో సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్ 8.30 లక్షల కోట్లు కాక పోయినాయి. ఇంత ఇంత అమ్ముడు పోయినాయి అన్నట్టు 10 ఏళ్ళలోనే. ఇక వడ్డీ రేట్లు పెరగడంతో ఎఫ్డీల వైపు మొగ్గు చూపుతున్నారట. ఇక ఈ వారం 3 ఐపీఓలు. ఇట్లా ఉన్నది వార్త. జాతీయ ఆదాయ లెక్కలు, ఇక మొత్తం ఎన్నికల పర్వం మొదలైపోయింది కాబట్టి జాతీయ ఆదాయ లెక్కలట వెలుగు దినపత్రికలో. ఇక ఇంకొకటి మన విశ్వమన్స్ బిడ్ బ్యాంక్, మన విశ్వం బిడ్ బ్యాంక్. ఇవే తెలంగాణకు సంబంధించినటువంటి వార్తలు. 5 ఏళ్లలో తైవాన్ సౌత్ ఇక కొరియాకు పోటీ. ఇక తెలుగు సక్సెస్. Okay, close.